భవన నిర్మాణాల శాఖ, రోడ్డు రవాణా శాఖ, పెట్టుబడుల శాఖ, ఈ మూడు కీలకమైన శాఖలు చంద్రబాబు నాయుడు గారు జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చారు అంటే జనార్దన్ రెడ్డి గారి విజన్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎంతోమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు టీడీపీలో ఉన్నారు. అయినా కూడా జనార్దన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, జనార్దన్ రెడ్డి గారి మీద ఉన్న ఆ ఫెయిత్ తోటి ఆయన ముఖ్యమైన శాఖలను ఇచ్చారు అంటే ఆయన బనగానపల్లినే కాదు, మన యొక్క రాష్ట్రాన్ని తీసుకుంటే ఆయనకి ఏ శాఖలు అయితే ఉన్నాయో ఆ శాఖలని 100% ఆ శాఖల మీద ఫోకస్ చేసి 100% ఆ శాఖలని న్యాయం చేస్తూ, అదేవిధంగా బనగానపల్లిని ఈసారి ఒక వాటర్ పరంగా అయితేనేమి, రోడ్డు నిర్మాణాల పరంగా అయితేనేమి, లేదంటే ఈ భవనాలు అంటే పేదలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకందరికీ కూడా బనగానపల్లె కాన్స్టిట్యున్సీలో ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఇంటిని నిర్మించి ఎక్కడ కూడా రోడ్లు ఈ గుంతలు గతుకులు లేకుండా బ్రహ్మాండంగా రోడ్లు నిర్మించి నెక్స్ట్ ఈ 5 సంవత్సరాలలో 2024 నుంచి 2029 సంవత్సరం వరకు రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ లేని విధంగా బనగానపల్లె కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేసి ఏపీలోనే వన్ ఆఫ్ the best కాన్స్టిట్యున్సీగా నిలబెడతారు అని చెప్పి మా నమ్మకం.